భీమిలి వైసీపీ అభ్యర్థి ఎన్నికలు జరగకముందే గెలిచినట్టుగా ఊహించుకుని సంబరాలు చేసుకుంటుంటే ఆ సంగతి తేల్చమని చంద్రబాబు నాయుడు తనని భీమిలి అభ్యర్థిగా పంపారని భీమిలి టీడీపీ అభ్యర్థి Sabbam hari అన్నారు. పద్మనాభం మండలం ఐనాడ గ్రామంలో జరిగిన ప్రచార కార్యక్రమంలో భాగంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ పార్టీ యాభై లక్షల ఓట్లు తీయించడానికి పన్నాగం పన్నారని, అయితే చంద్రబాబు నాయుడు ముందుగా మేల్కోవడం వలన ఆ ముప్పు తప్పిందని తెలిపారు. ప్రతి ఇంటి నుంచి, ప్రతి గడప నుంచి టీడీపీ జెండా పట్టుకుని వచ్చిన టీడీపీ ప్రజల ముందు వంద రూపాయల కోసం జెండా పట్టుకు తిరిగే వాళ్ళు నిలబడలేరని తేల్చి చెప్పారు.
ఇప్పుడున్నటువంటి అభ్యర్థి నాకు ఎలక్షన్ అయిపోయింది, గెలిచేశానని చెప్పాడు. అయితే ఈ గెలుపు అవునా కాదా తేల్చాలంటే Sabbam హరిని అక్కడ పంపిస్తే తేలిపోద్దని చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించారు. నేను ఎక్కడ విషయాలో చెప్పను. మొన్న అయినాడు వచ్చారు వాళ్ళు, వాళ్ళు అంటే ఎంతమంది ఉన్నారు, ఇప్పుడు ఎంతమంది ఉన్నారు నేను వేరేగా చెప్పనవసరం లేదు. ఇప్పుడు మిమ్మల్ని చూసిన తర్వాత ఇంక అయినాడికి రారు వాళ్ళు, నిర్ణయించుకుంటారు. ప్రతి గడప నుండి ఒక ఆయన ఇక్కడికి వచ్చి ఆయన ముందు నిలబడ్డారు, టోపీ పట్టుకొని జెండా పట్టుకొని మేము తెలుగుదేశం సైకిల్ సైనికులు అని చెప్పడానికి ముందుకొచ్చిన మీ ముందు వంద రూపాయలు ఇచ్చి, రెండు వందలు ఇచ్చి, బిర్యానీ ప్యాకెట్ ఇచ్చి, జెండా పట్టుకొని ఇంటింటికి పంపించిన మనుషులు మీ ముందు నిలబడలేరని నేను చెప్తున్నాను. మిమ్మల్ని డబ్బు కొనలేరు ఎవరు, ప్రేమతో కొనాలి, అభిమానంతో కొనాలి, మీకు అండగా ఉన్నామని నమ్మకంతో కొనగలం కానీ ఇంకా మిగతాదే కొనలేము. గతంలో ఎలక్షన్లప్పుడు కూడా నేను కఠినమైనటువంటి నిర్ణయం తీసుకొని నా రాజకీయ జీవితాన్ని కూడా పణంగా పెట్టి నేను సంపాదించిన క్రెడిబిలిటీ అంతా ఆ రోజు దా దారిపోసి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని ఒక స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత విశాఖపట్నంలో విజయమ్మ గారే ఓడిపోయి కడప వెళ్ళిపోయారు. నేను ఊరికనే చెప్పాలి కానీ మహిళలను కానీ యువకులను కానీ చూసుకునేటప్పుడు అసలు ఏం చెప్పవలసింది, మీరు ఎలాగున్నారంటే పదకొండో తారీఖు ఎప్పుడు వస్తుంది, మా చేతికి ఎప్పుడు ఓటిస్తారు, ఎంత వేగం వెళ్ళా సైకిల్ మీద గుద్దుదామని ఎదురు చూస్తున్నారు. ఏ గ్రామంకి వెళ్ళినా నాకు కనిపిస్తున్నారు.